ఊరు నాయన ఈడెవడ్రా వచ్చాడ్రా నాయన మైకేల్ జాక్సన్. ఓహో, ఆల్రెడీ రెండు పెగ్గలు పడినాయి మా మైకేల్ జాక్సన్కి. ఎరగదీసి స్టెప్పులు వేసేస్తున్నాడు. అసలు రోడ్డు మీద ఎవరు వచ్చినా పట్టించుకోవట్లేదు. చూడండి ఎంత చక్కగా dance చేస్తున్నాడు. నేర్చుకోండి dancers, ఇలాంటి కళాకారులు రేరుగా దొరుకుతారు. అది నైట్ పూట రెండు పెగ్గలేసిన తర్వాతే దొరుకుతారు, మామూలు టైంలో అస్సలు దొరకరు. కాబట్టి మీరందరూ వచ్చి ఇతని దగ్గర dance స్కూల్లో జాయిన్ అయితే మంచిదని నా ఒపీనియన్. అబ్బాబ్బాబ్బాబ్బా, మందు కొంత రవ్వ ఎక్కువ తగిలించి ఉంటాడు. ఎరగ తీసేస్తున్నాడు dance, అన్ని స్టెప్లు వేసేస్తున్నాడు. ఇంద్రా స్టెప్ వేసేసాడు, ఖుషీ స్టెప్ వేసేసాడు. ఇదేంటి, ఓహో చిరంజీవి గారి పాటలు ఎక్కువ వేస్తున్నాడు మనోడు. ఓల్డ్ ఆర్టిస్ట్, ఓల్డ్ dancer అనమాట, ఓల్డ్ dance మాస్టర్. మనోడి డ్యాన్స్కి అందరూ ఫిదా అవ్వాల్సిందే. అసలు మామూలు పెర్ఫార్మెన్స్ కాదు భయ్యో. నరాలు మడతెట్టేస్తున్నావుగా. అరే కార్లు వస్తాయి చూసుకోరా నాయన, ఆ కార్లు గుద్దుకుపోగలవు. అరే అరే అది మొత్తం ఊసేస్తున్నాడు, రోడ్డు అంతా ఊసేస్తున్నాడు. ఇది ఎక్కడ గోలరా నాయన, ఆపరా. అరే పక్క కొంటరా స్వామి, ఎవడన్నా గుద్దుతాడు, లేనిపోయింది ఏమన్నా ఎముకలు ఇరుగుతాయి. కుదిరిందయ్యా స్టెప్. ఇది మట్టికి ఖచ్చితంగా చిరంజీవి గారి వనవల్లప్ప వల్లప్ప సాంగ్ అనుకుంటా. అదే అదే అదే. మరి వంగిపోతున్నాడు రా నాయన, కింద పడతారా రే చూసుకోరా నాయనా. నీ మందు వాడుగాని అన్ని మందులు కలిపి తాగావా ఏంది? ఇంకా అరే అరే రోడ్డు రా బాబు, నడుచుకుంటూ నడుచుకుంటూ రోడ్డు మయానికి వచ్చేసాడు. ఓరు నాయను, నువ్వు ఇప్పుడప్పుడే ఆపేటట్లు ఇవే. మొత్తం అందరూ ఇండస్ట్రీని షేక్ చేయడానికి వచ్చినట్టుంది నువ్వు. ఈ గణపతి కాంప్లెక్స్లో ఒక కొత్త dancer అండి ఈయన, నెంబర్ వన్గా dance చేస్తున్నాడు. అసలు మామూలు dancer కాదన్నమాట. అదిగోండి అదిగోండి అదిగోండి. అమ్మో, ఈ తాగింది తిరిగింది అది ఒళ్ళంతా నొప్పులు పడుతుందిరా నాయన, ఎందుకు వచ్చిన ప్రయోగాలు ఆపు ఇక. తగ్గేదేలే అంటున్నాడండి. అదో అమ్మ టీ బ్రేక్ అనుకుంటా, అది తాగింది దిగినట్టుంది కొంచెం. ఇక్కడేంది ఇదేం కథ? ఆ బొల్లోడు ఎవడన్నా గుద్దుతాడరా నాయన స్వామి, పక్కెళ్ళి కూర్చోరాదు కాసేపు, తాగింది దిగుతుంది. ఎందుకు ఊరికి ఊరికి రోడ్ల మీదకి వచ్చి అలా డ్యాన్సులు? వాడు ఎవడు మాట వింటలేదబ్బా, చెప్తుంటే ఏ పో అంటున్నాడు. బాగుంది స్టెప్, బాగుందమ్మా. ఎక్కడ నేర్చుకున్నావు, ఏ స్కూల్లో? మాకు కూడా నేర్పుతామండి.
ఈ అమ్మ బండోడు అటు ఇటు రోడ్డురా నాయనా, ఎవడన్నా గుద్దుతాడు వచ్చి. అబ్బే ఎవరి మాట వింటలేదండి పుష్ప. ఈ పుష్ప టెప్పేస్తున్నాడు అనుకుంటే ఇప్పుడు. పుష్ప పుష్ప పుష్ప. అమ్మో, అంటే నైంటీ పడితే కానీ మనలో ఉన్న dancer బయటకు రాడా? లేకపోతే నైంటీ కన్నా ఎక్కువ తాగితే వస్తాడా? క్వార్టర్ కన్నా ఎక్కువ తాగాలనుకుంటా బహుశా. క్వార్టర్ దాటితేనే మంచి dancer బయటకు వస్తాడు. Super super super. వెయ్యి వెయ్యి స్టెప్ మీద స్టెప్ వెయ్యి, పెగ్గు మీద పెగ్గు వెయ్యి. యో వీడియో తీస్తున్నావు నువ్వు అనవసరంగా. ఇప్పుడు తాగిందంత దిగిందనుకో వచ్చి డబ్బులు అడుగుతాడు. ఉన్నాయా నీ కాడ? లేనప్పుడు ఎందుకు సార్ వీడియో? అది అమ్మో సిగరెట్ వెలిగించాడు మామూ. రజనీకాంత్ రజనీకాంత్ అవతారం ఎత్తాడే ఇప్పుడు. వీడెవడో నాకు తెలిసి నైంటీ రెండు పెగ్గలు తాగిన బాబు గారు దగ్గర దగ్గర ఫుల్ దగ్గర తాగాడు. అబ్బా ఏ అక్కడే కూర్చుంటాడే అండి. ఏం స్టెప్పులు రా బాబు, సూపర్ అసలు. నీ స్టెప్పులకి నేనైతే ఫిదా అయిపోయాను. పళ్ళు వస్తున్నారు అసలు, ఏం చూసుకుంటా, రోడ్డు అని లేదు ఏమీ లేదు, వాడు ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్లు వేస్తున్నాడు. ఏమో ఎవడన్నా గుద్దాడండి, ఎందుకు పనికిరావరా నాయన, పక్కరారా. అబ్బే ఎవడు మాట వినండి. నేను వీడియో తీస్తున్నానండి, నన్ను వచ్చి డబ్బులు అడుగుతాడే అండి నైంటీ ఇప్పించమని. అన్నా పక్కుండు అన్న, భయ్యా భయ్యా పక్కుండు పక్కుండు. dancer కళాకారుని మీరు అవమానిస్తున్నారు అడ్డొచ్చి, పక్కుండండి అన్నా. సాయి నా కొంచెం పక్కుండు అన్న. వినపడట్లే.